అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది ప్రతి నెల అమావాస్య వస్తుంది ప్రతి నెల కృష్ణ పక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ప్రారంభమవుతుంది ఏటా వచ్చే పన్నెండు అమావాస్య తిథులలో మోని అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ పవిత్రమైన రోజున జపం దానం పూజలు చేయడం మోనం వంటివి పాటిస్తారు ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు దానధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని చాలా మంది నమ్మకం ఈ సందర్భంగా మోని అమావాస్య ఎప్పుడొచ్చింది దీని ప్రత్యేకతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఈ ఏడాది మోని అమావాస్య జనవరి రెండు వేల ఇరవై ఐదు మాసంలో మోని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం నాడు వచ్చింది అమావాస్య తిథి ప్రారంభం జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది అమావాస్య తిథి ముగింపు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలు గంటలకు ముగుస్తుంది ఉదయం తిథి ప్రకారం జనవరి ఇరవై తొమ్మిదిన మోని అమావాస్య జరుపుకుంటారు తెలుగు పంచాంగం ప్రకారం మోని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు ఈ మోని అనేది సంస్కృతం నుంచి వచ్చిన పదం అందుకే మోన్ నుంచి మోని అనే పదం పుట్టుకొచ్చింది మోని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా చాలా చాలామంది నమ్ముతారు అంతేకాదు ఈరోజున నదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి ఈసారి మహాకుంభమేళా వంటి అత్యంత గొప్ప కాలంలో మోనీ అమావాస్య వచ్చింది ఈ కాలంలో రాజస్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు అంతేకాదు ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండప్రదానాలు పూజలు చేయడం ద్వారా మోక్షాన్ని పొంది వైకుంఠానికి వెళ్తారని చాలామంది నమ్ముతారు అందుకే ఈ మోనీ అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ అమావాస్య నూట ఒకటి సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు ఇది బుధవారంతో కలిసి వచ్చింది మోని అమావాస్య రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో రాజయోగం లభిస్తుంది అలాగే పితృదోషం వంశపారంపర్య దోషాలనుంచి ఉపశమనం కలుగుతుంది హిందుమతంలో గంగని అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు మోని అమావాస్య రోజున గంగా జలం అమృతంగా మారుతుందని నమ్ముతారు కాబట్టి మోని అమావాస్య రోజున గంగానదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది కాబట్టి మోని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి గంగా స్నానం చేయాలి ఇలా చేయలేని వారు స్నానం చేసే నీటిలో గంగా జలం కలుపుకుని స్నానం చేయొచ్చు ఈ రోజున స్నానం చేసేవరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి ఆరయం సమర్పించాలి ఎంతో శక్తివంతమైన ఈ మోని అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతలు ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు ఈ రోజున గోవులకు గడ్డికాని పండ్లుగాని ఏవైనా సరే ఆహారంగా పెడితే కష్టాలు తొలగి దరిద్రాలు దోషాలు అన్ని పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దానిమీద మట్టి ప్రమిద పెట్టి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి అలాగే ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగేస్తారో అలాంటివారికి అష్టదరిద్రాలు పోయే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి మోని అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు వారి ఆశిస్సులతో మనం కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ అమావాస్య రోజున రావిచెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది రావిచెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు అలాగే ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే చాలా మంచిది రావిచెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఇంటి ముందు రావి ఆకులు కట్టడం వల్ల మీ ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగుపెడతాడు మోని అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చేయండి ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు ఈ రోజు మీ స్తోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి మరియు పేద ప్రజలకు సహాయం చేయండి ఈ రోజు మీరు చేసే చిన్నదానమైన మంచి పుణ్య ఫలాన్ని ఇస్తుంది ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్దం చెప్పకూడదు ఈ రోజున ఎవరికైనా మీరు అబద్దం చెబితే మీ జీవితంలో ఏలినాటి సని వెంటాడుతుంది మోని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు అలా చేస్తే ఇంట్లో దరిద్రదేవత వేసుకుని కూర్చుంటుంది మోని అమావాస్య రోజున మాంసాహారం మద్యపానం తీసుకోరాదు ఈరోజున సాధారణ ఆహారాన్ని మాత్రమే తినాలి మరియు వీలైనంతవరకు మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి ఈ ప్రత్యేకమైన రోజున విష్ణు శివుడును పూజిస్తే చాలా మంచిది ఈ రోజున గంగా స్నానం చేస్తే పితృదోషం శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు గంగానదిలో స్నానం అందరికీ వీలుకాదు కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో గంగా జలాన్ని కలిపి స్నానం చేస్తే అఖండ రాజయోగం పొందవచ్చు అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్రదేవతని ఇంటినుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు ముఖ్యంగా ఈ మోని అమావాస్య రోజు చేయాల్సిన చేయకూడని పనుల గురించి శాస్త్రం ఏం చెబుతుందో తెలుసుకుందాం అమావాస్య రోజున కచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది అందుకే అమావాస్య రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి ఈ రోజున తలకు నూనె అస్సలు రాసుకోకూడదు అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం పితృదేవతలను తలచుకుని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు మధ్యాహ్నం సమయంలో నిద్రపోరాదు అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారం తీసుకోవడం ఉత్తమం అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించుకోవడం గోళ్లు కత్తిరించడం చేయరాదు ఇలా చేస్తే నుంచి అస్సలు తప్పించుకోలేరు అమావాస్య రోజున మన పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది రోజున ఉపవాసం ఉండటం పవిత్ర నదిలో స్నానం చేయడం దానాలు చేయడం నైవేద్యాలు సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతుష్టులు అవుతారట అలాగే ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి ఇలా పెట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు ఈ అమావాస్య రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది ఈ అమావాస్య రోజున అరటి చెట్టు మొదల్లో కుంకుమ నీటిని పోసి నమస్కరించుకుంటే మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు అన్ని తొలగిపోతాయి మోని అమావాస్య తర్వాత ఆరు వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం పట్టబోతోందని జ్యోతిష్యులు చెబుతున్నారు వృషభరాశి కర్కాటక రాశి వృశ్చిక రాశి మకర రాశి మేషరాశి మీనరాశి ఈ ఆరు రాసులకు మోని అమావాస్య తర్వాత గ్రహాల మార్పుల వల్ల కలిసొచ్చే కాలం రాబోతుందట మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు